రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం అని నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. ఇక్కడ మనం చూసిన ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా మంగళగిరి తెనాలి ఫ్లైఓవర్ దగ్గర అయితే మూడో తారీఖు రాత్రి పదకొండు గంటల పదహారు నిమిషాలకి జరిగితే జరిగింది. నేను ఆ సమయంలోనే అటుగా కారులో వెళ్తా, సర్వీస్ రోడ్లోంచి కారులో వెళ్తా నేను ప్రత్యక్షంగా ఈ యాక్సిడెంట్ అయితే చూడడం జరిగింది.
కాదు, సర్వీస్ రోడ్ల నుంచి వస్తే
ఇక్కడ ఎటువంటి ప్రాణహాని అయితే జరగలేదు. ఏదో నేను వీడియోలు అయితే తీసుకుంటలేదు, ఇక్కడ ముందరైతే చెక్ చేసుకున్నాం, ఎవరికి ఎటువంటి ప్రాణహాని అయితే జరగలేదు. ఇక్కడ ఇంటర్సిటీ బస్సు అయితే హైవేలో అయితే ఆగింది, వెనకాల నుంచి లారీ ఢీకొనడం అయితే జరిగింది. ఈ మొత్తం వ్యవహారం చూస్తే ఎవరి తప్పు, అసలు ఎలా జరిగింది ఏంటనేది మనం మాట్లాడుకుంటే, తెనాలి ఫ్లైఓవర్ దగ్గర నిత్యం ఇక్కడ బస్సులు అయితే ఆగడం జరుగుతుంది. ఈ ఏరియాలో బస్సులు ఆగడానికైతే లేదు, కానీ ఈ ఫ్లైఓవర్ కింద అయితే బస్సులు అయితే నిత్యం ఆపడం అయితే జరుగుతుంది. ఇక్కడ స్థానికులు చెప్పే విషయం ఏంటంటే, ప్రతి నెల కూడా నాలుగైదు ప్రమాదాలు ఇటువంటివి మేము చూస్తూనే ఉంటాం. ఇక్కడ బస్సులు ఆపడం మామూలే, వాళ్ళు గుద్దడం మామూలే, మళ్ళీ కూడా ఇక్కడ బస్సులు ఆపడం అనేది జరుగుతుందని చెప్పని చెప్పడం అయితే జరుగుతుంది. ఈ సర్వీస్ రోడ్లోంచి బస్సులు వెళ్తే ఈ ప్రమాదాలకు ఆస్కారం అయితే లేదు. కానీ ఈ సర్వీస్ రోడ్లోంచి కాకుండా హైవేలోనే ఇక్కడ పక్కనైతే ఆపడం అయితే జరుగుతుంది. ఇక్కడ బస్సులు ఆపే విధంగా ఎటువంటి మార్జిన్ కూడా లేదు. హైవే మూడు లైన్లు ఉంటే మూడు లైన్లో ఒక లైన్ అయితే బస్సులు అయితే ఈ ప్రాంతంలో ఆపడం అయితే జరుగుతుంది. వెనకన వచ్చిన వెహికల్ ముందు వెళ్ళే వెహికల్ వెళ్తుంది కదా అన్న ఉద్దేశంలో ఉండడం, ఒకసారిగా చూసేటప్పుడు ఆ వెహికల్ ఆగినప్పుడు బ్రేక్ అప్లై చేస్తే బ్రేక్ పడకపోవడం, యాక్సిడెంట్ జరగడం అనేది జరుగుతుంది. ఈ సందర్భంలో కూడా ట్రక్ డ్రైవర్ బ్రేక్ అయితే అప్లై చేశాడు, కానీ దగ్గరకు వచ్చేసేటప్పటికి ఇంకా ఆస్కారం లేక యాక్సిడెంట్ అయితే జరిగిపోయింది. ప్రాణ నష్టం అయితే జరగలేదు. ఈ పాయింట్లో సర్వీస్ రోడ్లో నుంచి వెహికల్ వెళ్తే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మనం చూసి సర్వీస్ రోడ్లో నుంచి ఈ ప్రదేశానికి వన్ కిలోమీటర్ ముందు హైవే నుంచి సర్వీస్ రోడ్లోకి ఎగ్జిట్, అంటే హైవే నుంచి ఎగ్జిట్ అయ్యి సర్వీస్ రోడ్లోకి ఎంటర్ అయ్యే పాయింట్ అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దూరం వెళ్తే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గర సర్వీస్ రోడ్లోంచి హైవేలోకి ఎంట్రీ అయితే ఉంది. కానీ ఈ సర్వీస్ రోడ్లోంచి కాకుండా హైవేలో వెళ్తున్నారు. అదే సర్వీస్ రోడ్లో వెళ్తే మహా అయితే ఒక ఐదారు స్పీడ్ బ్రేకర్లు ఎక్స్ట్రా వస్తే ఒక పది నిమిషాలు లేట్ అవుతుంది. కానీ మన ట్రావెల్స్ బస్సుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రకంగా అయితే ఆపడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడంతా కూడా ఇక్కడ నుంచి అవతలకు వెళ్ళడానికి జనాలకి వీలు లేకుండా ఫెన్సింగ్ అయితే వేయడం జరిగింది, ముళ్ళ కంచె వేయడం అయితే జరిగింది. ఆ ముళ్ళ కంచెకి ఉపయోగించిన స్తంభాన్ని విరగ్గొట్టి ఈ డ్రైనేజీకి, అంటే వర్షపు నీరు వెళ్ళే డ్రైనేజీకి వంతెన కిందగా వాడతా యువతల నుంచి అవతల వరకు వెళ్ళడానికి మంచి ద్వారంలాగా అయితే ఏర్పాటు చేసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి ఆరున్నర కిలోమీటర్ల దూరంలో కాజా టోల్ ప్లాజా ఉంది. నిత్యం టోల్ ప్లాజా సిబ్బంది పెట్రోలింగ్ అయితే నిర్వహిస్తారు. మరి వాళ్ళు ఏం చేస్తున్నట్టు? ఈ రకంగా వీళ్ళు ఒక ద్వారంలాగా ఏర్పాటు చేసుకుని రాకపోకలు సాగిస్తా ఇక్కడ వెహికల్ను నిలుపుతున్నారన్న సంగతి వాళ్ళకి తెలియకుండా ఉందా?
కాదు, సర్వీస్ రోడ్ల నుంచి వస్తే మా అయితే పది నిమిషాలు ఆలస్యం
నిత్యం ఏదో సందర్భంలో ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి.
వాళ్ళు కనీసం
ఈ రకంగా ఇక్కడ ఎంట్రీ ఉన్నది కాబట్టి, ఈ రకంగా ఉంది కాబట్టి ట్రావెల్ సిబ్బందితో, అంటే ట్రావెల్ కంపెనీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడి మీ ట్రావెల్ అయితే ఇక్కడ ఆపడం అయితే కుదరదు అని చెప్పని సర్వీస్ రోడ్లోంచి వెళ్ళేలాగానే చర్యలు తీసుకోవాలంటే చర్యలు తీసుకోవచ్చు. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే పోలీస్ సిబ్బందితో మాట్లాడదాం, ఇక్కడ ప్రమాదం జరిగింది ఈ రకంగా ఉందని సమాచారం ఇద్దాము అనుకుంటే కంటిన్యూగా పదిహేను నిమిషాల పాటు డైల్ చేస్తూ ఉంటే లైన్స్ బిజీ అని చెప్పని కట్ అయిపోతుంది. ఇరవై నిమిషాల తర్వాత పోలీస్ ప్యాట్రోలింగ్ వెహికల్ అయితే రావడం అయితే జరిగింది. కానీ అది వాళ్ళ సమాచారం అందుకుని వచ్చారా లేదంటే అటుగా వెళ్తే ఆగారనేది మనకైతే తెలియని విషయం. అది పోలీస్ ప్యాట్రోలింగ్ వెహికల్ వచ్చిన తర్వాత అప్పటికే వెయిటింగ్లో ఉన్న కంట్రోల్ రూమ్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వడం అయితే జరిగింది. డైల్ హండ్రెడ్కి వాళ్ళకైతే ఇక్కడ ప్రమాదం జరిగింది, మీ వాళ్ళు అయితే రావడం అయితే జరిగింది అని చెప్పి సమాచారం అయితే చెప్పడం అయితే జరిగింది. డిస్కనెక్ట్ చేసాం. అంతకుముందు పోలీస్ కంట్రోల్ రూమ్కి కనెక్ట్ అవ్వట్లేదని వన్ జీరో డబల్ త్రీకి కాల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఈ స్పాట్లో వాళ్ళకి అంబులెన్స్ అవసరం అని చెప్పని అడిగారు. అంబులెన్స్ ఒకటే అవసరం అయితే కనుక మేము డైరెక్ట్ వన్ వన్ నాట్ ఎయిట్కి అయితే కాల్ చేద్దాం. కానీ హండ్రెడ్కి వన్ జీరో డబల్ త్రీకి అయితే కాల్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే ఇక్కడ వెహికల్ త్వరగా తెప్పించకపోతే ఇంకో వెహికల్ దీన్ని ఢీకొనడానికి అవకాశం ఉంటుంది కనుక వన్ జీరో డబల్ త్రీకి కూడా కాల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవ్వడానికి సుమారు ట్వంటీ మినిట్స్ దాకా పట్టింది. Twenty to twenty five minutes దాకా పట్టింది. కానీ అంటే వాళ్ళు రెస్పాండ్ అవ్వడం అంటే ఇక్కడ దగ్గరలో ఉన్న టోల్గేట్ సిబ్బందిని లైన్లోకి తీసుకోవాలి. దగ్గరలో ఉన్న టోల్గేట్ సిబ్బంది ఇక్కడికి రావడానికి జస్ట్ సెవెన్ మినిట్స్ అంటే పడుతుంది, ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పడుతుంది అంతే. ఈ మాత్రం దానికి అసలు వన్ జీరో డబల్ త్రీ హిందీ మాట్లాడి ఇంగ్లీష్ మాట్లాడి స్థానిక భాషల్లో అయితే అది అందుబాటులో అయితే లేదు. ఈ రకమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ ప్రమాదం జరిగినప్పుడు డిక్కీలో లగేజ్ అయితే పెడుతున్నారు ట్రావెల్ బస్సులో. ఇద్దరు తల్లి బిడ్డలమాట, అంటే చిన్న బాబు ఒక తల్లి. వాళ్ళు ఈ ప్రమాదం జరిగినప్పుడు వెనక నుంచి బస్సు గుద్దడం, వాళ్ళ పక్కన పడిపోవడం, అదృష్టవశాత్తు వాళ్ళు బయట వైపు పడ్డారు. అదే లోపల వైపు పడి ఉంటే టైర్ అయితే వాళ్ళ మీద ఎక్కేయడం అయితే జరుగుతుంది. వాళ్ళ షాక్ నుంచి బయటకు రావడానికి ఇరవై నిమిషాల పైన పట్టింది. అధికారులు ఇప్పటికైనా ఇటువంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. మనమందరం రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.